కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నాయుడుపేట వైసీపీ యువ నాయకులు, Y S R C P ట్రేడ్ యూనియన్ సెక్రటరీ పొట్లపూడి రాజేష్ సత్కరించిన సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య. ఇటీవల కాలంలో వైసీపీ యువ నాయకులు పొట్లపూడి రాజేష్ కు వైసీపీ ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా పదవి బాధ్యతలు చేపట్టడంతో ఈ సమావేశం ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. అనంతరం వైసీపీ యువ నాయకులు పొట్లపూడి రాజేష్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే సంజీవయ్య నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాపై ఉంచిన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చి రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి సంజీవయ్య గెలుపుకు సాయశక్తులా కృషి చేస్తానని ఆయన తెలియజేశారు.
మేము మసీదులో ఉండి వచ్చేసాము. ముందు మా నా మిత్రుడు తీసుకున్న తర్వాత
గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారి ఆశీస్సులతో ఈరోజు తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా ట్రేడ్ యూనియన్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవ సంజీవయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ట్రేడ్ యూనియన్.
అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, రాబోయే ఎన్నికల్లో సాయశక్తుల కృషి చేసి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ జెండాని ఎగరవేసే విధంగా, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంజీవయ్య గారి గెలుపుకి అత్యంత మెజారిటీతో గెలిచే విధంగా నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.